నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురం ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడం జరుగుతుందని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన 54వ డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు నారాయణకు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి మాట్లాడారు. 2 రూపాయలకే 20 లీటర్ల నీటిని అందించడం ఆనందంగా ఉందన్నారు. పేదల కోసం 2018లోనే ఎన్టీఆర్ సుజల స్రవంతికి శ్రీకారం చుట్టినట్లు వివరించారు. 6 కోట్లతో 6 లక్షల లీటర్ల నీటిని అందించాలనుకున్నామని, తమపై కోపంతో గత వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని ఆపేసిందన్నారు. దాంతో 6 కోట్ల సొమ్ము బూడిదలో పోసిన పన్నీరైందన్నారు. నెల్లూరు సిటీలో 3ల‌క్ష‌ల కుటుంబాలకు 2 రూపాయలకే 20 లీటర్ల మంచినీటిని అందించడం జరుగుతుందన్నారు. అవసరమైతే అదనపు ప్లాంట్లు మంజూరు చేస్తామన్నారు. ముఖ్యంగా 54వ డివిజన్లో షాదీ మంజిల్‌కు 50 లక్షల సొంత నిధులు ఇస్తానని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి సహకారంతో అన్ని హంగులతో షాదీ మంజిల్ ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ రోజున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈరోజు ముఖ్యమంత్రి దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు. నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా నెల్లూరులో 6 లక్షల లీటర్ల వాటర్ పర్ డే 2 రూపాయలకి 20 లీటర్లు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశాను. దాన్ని దాదాపు 6 కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టేశాం. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసింది. 6 కోట్ల రూపాయలు పోయినాయి. ఎందుకంటే దాన్ని అట్టే ఉంచేశారు. మా మీద కోపం ఉండొచ్చండి, ప్రజల మీద ఎందుకు? కావాల్సింటే పేరు మార్చుకోమను, ఇబ్బంది లేదు. చక్కగా చేసుంటే గత 6 సంవత్సరాల్లో నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు 6 లక్షల లీటర్ల వాటరు కేవలం 2 రూపాయలకి 20 లీటర్ల లెక్కన పొందిండేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం మానేసి చేయలేదు. అది ఒక దారుణం. దాన్నే శాడిజం అంటారు, సైకో అంటారు, శాడిజం అంటారు. ఎందుకంటే ప్రజల సొమ్ము మేము ఖర్చు పెట్టిన 6 కోట్లు ఎవరిదంటే ప్రజలు కట్టిన ట్యాక్స్లే, ఎవరి జేబులోంచి పెట్టింది కాదు. 6 కోట్లు బుడిదలో పోసిన పన్నీరు 6 సంవత్సరాలు. అందుకనే మళ్ళా నేను ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఈ ప్రాజెక్టు రివైజ్ చేస్తూ యాక్చువల్గా నెల్లూరు సిటీ, నేను నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేని, నెల్లూరు కార్పొరేషన్ కూడా నా బాధ్యతే. ఫస్ట్ నెల్లూరు సిటీలో 3 లక్షల లీటర్లు ప్రతిరోజు వస్తాయి. దాంట్లో నుంచి 20 లీటర్లు 2 రూపాయల లెక్కన వాళ్లే పట్టుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని మళ్ళా స్టార్ట్ చేశాను. మొన్న ఈ మధ్య 47వ డివిజన్లో ఒక ప్లాంట్ స్టార్ట్ చేసాం, 1,00,000 లీటర్లది. ఈరోజు 54వ డివిజన్లో మరొక 1,00,000 లీటర్లు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ చేసాం. వచ్చే నెల 15వ తేదీ లోపల మూడో ప్లాంట్ కూడా 1,00,000 లీటర్లది యాక్చువల్గా రెడీ చేయడం జరుగుతుంది. ఈ మూడిటి కింద 60 ప్లాంట్లు ఉన్నాయి. మళ్ళా ఈ 3 ప్లాంట్ల కింద 60, ఒక్కో ప్లాంట్ కింద 20 ప్లాంట్లు ఉన్నాయి, చిన్న చిన్నవి. అంటే అందరూ వచ్చి ఇక్కడే పట్టుకోబడలేదు. ఆ చిన్న చిన్న ప్లాంట్లు వాళ్ళుండే వార్డులలో, వాళ్ళుండే డివిజన్లో పెట్టాము, అక్కడికక్కడే పట్టుకోవచ్చు. సో మొత్తం మీద 60 ప్లాంట్లు ఏర్పాటు చేశాను 2014-19లోనే. వాటిని రివైజ్ చేస్తున్నాం. నెల్లూరు సిటీకి అవసరమైతే మరొక 60 ప్లాంట్లైనా, మా అవసరమైతే 120 ప్లాంట్లైనా ఏర్పాటు చేస్తానని. ఎందుకంటే 28 డివిజన్లు ఉన్నాయి, 60 ప్లాంట్లు పెట్టాము అంటే దాదాపు ప్రతి 2 డివిజన్లకి 3 ప్లాంట్లు వచ్చినాయి. అవసరమైతే ప్రతి డివిజన్కి 4 అయినా 5 ప్లాంట్లైనా పెడతానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తూ, ఈ యొక్క వాటర్ ఇక్కడ సెన్సార్ కార్డు ఇస్తారు. మీరు బ్యాంకులో అకౌంట్ డబ్బులు కడితే ఒక కార్డు ఇచ్చేస్తారు. ఆ కార్డు సెన్సార్ కార్డు can తీసిపోయి అక్కడ పెట్టి ఆ సెన్సార్ కార్డు అటు చూపిస్తే ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాము. కాబట్టి దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, ఇది స్వచ్ఛమైన వాటరు, మినరల్ వాటరు, దీన్ని ఉపయోగించుకోవాల్సింది అందరినీ చేస్తాం. తర్వాత షాదీ మంజిల్ ఒకటి కట్టిమని ఆ రోజు జహీర్ గారు అడగటం జరిగింది. ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాము.
2014-19 అప్పుడే యాక్చువల్గా దాన్ని స్టార్ట్ చేసాం. అయితే గత ప్రభుత్వం వదిలేసింది, వాళ్ళు అన్నీ వదిలేశారు. ఒక ప్రభుత్వం స్టార్ట్ చేసినా మరొక ప్రభుత్వం కంటిన్యూ చేయాలి, కానీ గత ప్రభుత్వం వదిలేసింది. ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసాం, నేను 50 లక్షలు ఇస్తానని, ఎంపీ గారి దగ్గర ఒక 50 లక్షలు అని 1 కోటి రూపాయలు, ఆ కోటి రూపాయలతో టెండర్ కూడా పిలిచారు. బహుశా త్వరలో అంటే రాబోయే ఒక 15 రోజుల్లో దాన్ని కూడా స్టార్ట్ చేసి రాబోయే 4-5 నెలల్లో ఒక చక్కటి షాదీ మంజిల్ ఇక్కడ కట్టి 54, 53 డివిజన్ల వాళ్ళకి ఇస్తామని తెలియజేస్తాను. Thank you, thank you very much.
మన డివిజన్లో 54వ డివిజన్లో ఎన్టీఆర్ సుజలాం స్రవంతి ప్రోగ్రాంకి మన వార్డుకు వచ్చినందుకు నారాయణ సార్ గారికి, కమిషనర్ సార్కి. ఈరోజు మనం క్యాన్ కొనాలంటే 10 రూపాయలు. ఎందుకంటే నేను ఒక గృహిణిగా కూడా చెప్తున్నాను, మనం క్యాన్ కొనాలంటే 10 రూపాయలు. కానీ ఇక్కడ ఉండేది మనకు పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి తక్కువలో ఇవ్వాలనే ఆలోచనతో మన నారాయణ సార్ గారు 2 రూపాయలకే ఒక can water ఇవ్వడం చాలా సంతోషమైన విషయం అండి. అలాగే మన 54వ డివిజన్లో పార్కులు కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, టిడ్కో ఇళ్లలో ఉన్న పార్కు చాలా వరకు పళ్ళైపోయినాయి. అలాగే ఈద్గా వెనకాల ఉన్న పార్కు, పారిగోడ కానివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చెందిందంటే అది నారాయణ సార్ గారి చలవే. అది వాళ్ళకి మా ప్రజల తరఫు, మా 54వ ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు సార్.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి నారాయణ సార్ గారు పేదవారికి 20 రూపాయలు 654కి ఉన్నటువంటి చిన్న ఇబ్బంది రిజిస్ట్రేషన్ కొరత వల్ల చాలా మంది పేద మధ్య తరగతులందరూ కూడా ఏదైనా వాళ్ళకి సమస్య పెళ్లి చేసుకోవాలన్నా పిల్లలు చదివించుకోవాలన్నా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సుమారు 7,000 ఇల్లులు ఉన్నాయి, 14 అంకణాలు 15 అంకణాలు ప్లాట్లు అన్నీ ఉన్నాయి. సుమారు 1,00,000 అంకణాల రూపాయలు ఉన్నాయి, 1,00,000 అంకణాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మార్కెట్ వాల్యూ ప్రకారం 50,000 చొప్పున రిజిస్ట్రేషన్ చేసిన 500 కోట్ల రూపాయలు అవుతుంది. రిజిస్ట్రేషన్ చేస్తే సుమారు 40 కోట్ల దాకా వస్తుంది. ఈ రెండు డివిజన్ల అభివృద్ధికి కూడా పనికి వస్తుంది. దాని తర్వాత పేదలకి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు రిజిస్ట్రేషన్ కోసం. గత ప్రభుత్వం ఏదైతే డమ్మీ డూప్లికేట్ పట్టాలు భగత్ సింగ్ కాలనీకి ఇచ్చిందో దాన్ని పర్యవేక్షించి నారాయణ సార్ ఎన్నికల హామీలో చెప్పిన విధంగా గత నెలలో ఏదైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వచ్చారో చెప్పిన మాట ప్రకారం వాటన్ని అధికారులందరినీ కూడా రాష్ట్ర సెక్రటరీతో పాటు ఇక్కడ కలెక్టర్ గారు ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించి వాళ్ళందరినీ కూడా అక్కడ భగత్ సింగ్ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పట్టాలని తీసేసి స్వచ్ఛంగా మంచి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆదేశించడం జరిగింది. గత వారంలో అధికారులందరూ కూడా ప్రతి ఇంటికి క్షుణ్ణంగా పరిశీలించి పేరు పేరున రాసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే గోడ నిర్మాణం చేపట్టారో అది ఆగిపోతే దాన్ని తిరిగి పునఃప్రారంభిస్తున్నారు మంత్రి గారు. దాని ద్వారా ఇటు 53, 54 డివిజన్లకు వరదలకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండడం, పట్టాలు పంపిణీ త్వరగా అయిపోవడం, ఇవన్నీ చూస్తుంటే మంత్రి నారాయణ గారు 53, 50 డివిజన్లకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. 53, 50 డివిజన్లకి 2014 దాకా ఇప్పుడు దాకా ఒక్క సిమెంట్ రోడ్ కూడా లేదు.
ఈ రోజు ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అవడం జరిగింది. కాలువల నిర్మాణం కానీ, నెల్లూరు నుంచి కరెంట్ తీసుకురావడం కానీ, శ్మశానాల అభివృద్ధి కానీ ఏదైనా కూడా ఒక మంత్రి నారాయణ గారితో సాధ్యం. అది 53, 54 డివిజన్ ప్రజలు చేసుకున్నట్టు అదృష్టంగా భావిస్తూ మంచి అభివృద్ధి పనులు రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మంత్రి నారాయణ గారు అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
54 డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు నారాయణ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే 2018లో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేశారు, 2019 తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ఆపేశారు. మళ్ళా నారాయణ సార్ మంత్రి అయిన తర్వాత ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. ఏదైతే ఈ పథకం ద్వారా ఈ వార్డులో 2 రూపాయలకే 20 లీటర్ల మన మంచినీటిని అందజేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా నారాయణ సార్ గురించి చెప్పుకుంటా పోతా ఉంటే ఈ వార్డులో 54 డివిజన్లో గత 2014, 2019లో జరిగిన అభివృద్ధి పనులు చూస్తూ ఉంటే కేవలం 53, 54 డివిజన్లోనే నాకు తెలిసింగా మన వెంకటేశ్వర ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద మన మాజీ రాష్ట్రపతి వర్యులు జాకీర్ హుసేన్ వారి విగ్రహం పెట్టడం కానీ, ఇక్కడ ఐలాండ్ తయారు చేయడం కానీ, అదేవిధంగా వెంకటేశ్వర పార్కు సార్ వల్ల సాధ్యమైంది. అదేవిధంగా వెంకటేశ్వరం నుంచి జనార్దన్ రెడ్డి కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ భగత్ సింగ్ లింక్ రోడ్లు కానీ, మన ప్యారలల్గా ఏదైతే సీసీ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ సారు గత హయాంలో జరిగిన ఈ అభివృద్ధి మొత్తం. అదేవిధంగా మన టిడ్కో అపార్ట్మెంట్లో సుమారుగా 150 అపార్ట్మెంట్లు ఉన్నాయి, సుమారు 4800 ప్లాట్స్ ఉన్నాయి. అన్నిటి కానీ మంచినీరు కానీ పారిశుద్ధ్యం కానీ సార్ వల్లే సాధ్యమవుతుంది. అదేవిధంగా సార్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మన ఇక్కడ ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతము షాదీ మంజిల్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సారు 50 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన చాలా సంతోషకరం. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.